నేను ఒకటి చూపిస్తాను, జస్ట్ చిన్న ఎగ్జాంపుల్గా. మీరు వచ్చేటప్పుడు ఇలా వచ్చారేమో, ఇది మనం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇది మన హార్ట్, లోపల పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. కానీ మనం వెలిగించబడి, ఒకప్పుడు వెలిగించబడ్డ వారమే, కానీ ఆరిపోయిన స్థితిలో ఉన్నాం. ఎందుకంటే సమస్యలతో, బాధలతో, ఇబ్బందులతో, ఇరుకులతో. కానీ ఇలా ఇప్పుడు ఆరిపోయిన జీవితం ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎలా మార్చబడ్డాము అంటే వెలిగించబడిన వారుగా మార్చబడ్డాం. హల్లెలూయా. ఇప్పుడు ఇలా మీరు వచ్చారేమో, కానీ ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు ఇందాక అంతా సమస్య, చుట్టూ అంధకారం, చుట్టూ సమస్యలు, ఎటు చూసినా మూయబడిన ద్వారాలు. కానీ ఇప్పుడు ఎలా వెళ్తారంటే ఇలా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీరు ఇప్పుడు ఇలా వెలిగించబడ్డ మీరు ఇలాగే ఉండాలి, వెలుగుతూ ఉండాలి, అనేకులకి వెలుగునిస్తూ ఉండాలి. ఈ వెలుగు చీకటి ఎక్కడుంటుందో అక్కడ చీకటిని పారదోలుతుంది, చుట్టూ ఉన్న వారందరికీ వెలుగునిస్తుంది, తాను కరుగుతూ ఇతరులకి మేలు చేస్తూ ఉంటుంది. ఈ రోజున నా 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 కోసం, నా కోసం, నా కోసం అనుకోకుండా ఇక నుండి ప్రజల కోసం, దేవుని కోసం బ్రతుకుదాం. హల్లెలూయా.